గణేశ్వర ఉయ్యాలో చిత్తంబుతోని ఉయ్యాలో, శ్రీ గణేశ్వర ఉయ్యాలో చిత్తంబుతోని ఉయ్యాలో, మదిలోన నిన్ను తలచి ఉయ్యాలో మందార పూలతోని ఉయ్యాలో, మదిలోన నిన్ను తలచి ఉయ్యాలో మందార పూలతోని ఉయ్యాలో, మల్లె పూల తోడ ఉయ్యాలో మహాదేవ నిన్ను కొలుతూ ఉయ్యాలో, మల్లె పూల తోడ ఉయ్యాలో మహాదేవ నిన్ను కొలుతూ ఉయ్యాలో, పొన్న పువ్వుల తోడ ఉయ్యాలో పొగిడి పూజింతుము ఉయ్యాలో, పొన్న పువ్వుల తోడ ఉయ్యాలో పొగిడి పూజిత్తుము ఉయ్యాలో, సంపెంగ పువ్వులతో ఉయ్యాలో ఇంపుగా పూజిత్తుము ఉయ్యాలో, సంపెంగ పువ్వులతో ఉయ్యాలో ఇంపుగా పూజిత్తుము ఉయ్యాలో, కలువ పూలతోటి ఉయ్యాలో కొలుతుము నిన్ను దేవ ఉయ్యాలో, కలువ పువ్వులతోటి ఉయ్యాలో కొలుతుము నిన్ను దేవ ఉయ్యాలో. ముక్కోటి దేవతలు ఉయ్యాలో ముందుగా నీ పూజలు ఉయ్యాలో, ముక్కోటి దేవతలు ఉయ్యాలో ముందుగా నీ పూజలు ఉయ్యాలో, సకల జనులను ఉయ్యాలో సర్వలోకములను ఉయ్యాలో, సకల జనాలను ఉయ్యాలో సర్వలోకములు ఉయ్యాలో, కరుణించి కాపాడు ఉయ్యాలో శరణు శివపుత్రుడా ఉయ్యాలో, కరుణించి కాపాడు ఉయ్యాలో శరణు శివపుత్రుడా ఉయ్యాలో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.